Chevella parliament నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గడ్డం రంజిత్ రెడ్డి తరపున వారి సతీమణి సీతారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రామకృష్ణపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్ కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసిన రంజిత్ రెడ్డి సతీమణి సీతారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి చేవెళ్ల ఎంపీగా పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుండి విశేషమైన స్పందన వస్తుందని, రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని ఓటర్లు తెలిపారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు భాస్కర్ రెడ్డి, పున్నా గణేష్, స్థానిక లీడర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్కేపురం ఎన్టీఆర్ నగర్లో నేను ఉదయమే ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి ఆలయంలో నేను స్వామివారి ఆశీస్సులు తీసుకొని, మరి భాస్కర్ అన్న కానివ్వండి, ఉపేందర్ అన్న, ఇక్కడున్న స్థానిక గణేష్ అన్న కానివ్వండి, అందరూ చాలామంది ఈరోజు నాకు ముఖ్య నేతలందరూ, మరి ముఖ్యంగా నా సోదర సోదరీమణులందరూ ఈరోజు రాగానే చాలా ఆదర మంచిగా స్వాగతం పలికారు. రాగానే నాకు ఈ వాతావరణం చూస్తే చాలా చాలా సంతోషంగా అనిపించింది. మరి మీరు నేను ఇలా మొదలు పెట్టంగానే ఒక నాలుగైదు ఇండ్లు కూడా నేను వెళ్ళానో లేదో, అక్కడికి వెళ్ళంగానే ఆ ముందు నుంచే, అమ్మ మాకు ప్యాంప్లెట్ ఏమొద్దు తల్లి, మేము కాంగ్రెస్కే ఓటేస్తాము అని అనటము, ఆ దూరం నుంచే ఎందుకమ్మా అవసరం లేదు అని అనటమే చాలా ధైర్యంగా అనిపించింది. మరి ఎందుకు ఇలా ప్రజలు ఇలా ఎందుకు ఇట్లా ఇంత మంచి స్పందన ఎందుకు వస్తుంది అని నేను ఎందుకు వాళ్ళని అడిగినప్పుడు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలతోటి ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మరి వాళ్ళకి వచ్చిన ఫ్రీ బస్ కానివ్వండి, సిలిండరు రెండు వేల ఐదు వందలు, ఈ గ్యారంటీలతోటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో చాలా సంతోషంగా ఉన్నారు. మరి రేవంత్ అన్న నాయకత్వం తోటి ఇంకా చాలా అద్భుతంగా ఈ రాష్ట్రం ముందుకు జరుగుతుంది అన్న నమ్మకం వాళ్ళల్లో వాళ్ళ కళ్ళల్లో నాకు కనబడతా ఉంది. మేము కాంగ్రెస్కే మొన్న కూడా ఓటేసాం, మేము మార్పు కోరుకున్నాము, మేము ఓటేసినాము, ఇప్పుడు కూడా దానికే వేస్తాము అన్న గట్టి వాయిస్ నాకు వినపడింది. మరి నేను వెళ్ళి వాళ్ళకి చెప్పాను, రంజిత్ రెడ్డి గారికి ఈసారి ఓటు వేయండి అని. నేను రంజిత్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసా అమ్మా అని అనగానే అందరూ వచ్చి, రంజిత్ రెడ్డి గారు గత ఐదేండ్లుగా మేమందరినీ ఆయన్ని చూస్తూ ఉన్నాం, మాకందరికీ పరిచయమే. మరి ఆయన ఎంపీ అయిన తర్వాత ఊరికే ఉండలేదు, మా అందరి మధ్యలోనే తిరిగాడు, మాతోటే ఉన్నాడు. మేము ఎప్పుడు ఒక ఫోన్ కాల్ చేసినా ఆయన అది ఎత్తకపోయినా మిస్డ్ కాల్ చూసి కాల్ ఇవ్వటం అని అన్నది మాకు చాలా సంతోషం కలిగించేది. ఎప్పుడు ఏ ఏ పని ఉంచి మేము ఫోన్ చేస్తే ఇంటి దాకా రావద్దమ్మా, నాకు ఫోన్లో చెప్పండి చాలు, నేను పని చేసేస్తాను అని అనడం అందరికీ వాళ్ళందరికీ చాలా సంతోషం కలిగించింది. ఇప్పుడు కార్యకర్తలు కానివ్వండి, నేతలు కానివ్వండి, ఎవరైనా కూడా ఎప్పుడు ఆయన చెప్తా ఉంటాడు, నా దాకా రాను రానవసరం లేదు, నన్ను ఇంత దూరం మీరు రాకండి, మీరు ఫోన్ చేసి నాకు ఈ అవసరం ఉందని చెప్పండి, నేను చేసేస్తా అని అనటం ఆయన సహజ మనస్తత్వం అది. సో ఇట్లా ఫోన్ ఒక ఫోన్ కాల్ రాగానే ఆయన అందరికీ వాళ్ళకున్న పని, ఈ పని అవుతుంది, నేను ఇది తప్పకుండా చేస్తా, అయ్యే పనిని తప్పకుండా ఆయన అందరికీ చేశారు. పార్టీల
మరి ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా వారి కోసం ప్రచారం కోసం అని చెప్పేసి రామకృష్ణపురం డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ నగర్లో పాదయాత్ర చేసినాము. ఈ పాదయాత్ర చేస్తుంటే ప్రజలు చాలా స్పందన స్పందన ఏర్పాటు చేసి చెప్పారు, మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కోటేస్తాము, తప్పకుండా రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారిని తప్పకుండా పార్లమెంట్కి పంపిస్తామని చెప్పేసి బడుగు బలహీన వర్గాలు ఈరోజు ఎన్టీఆర్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ప్రభుత్వం వచ్చి మూడు నెలలైంది. మూడు నెలల క్రితం ప్రభుత్వం కంటే ముందు మేము కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చాం కాబట్టి ఎగ్జాంపుల్ ఈరోజు మహిళలకు ఉచితంగా బస్సు ఉచితంగా చేసినాం ఈరోజు. అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నాము ఇప్పుడు. అదేవిధంగా ఈరోజు ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టుకొని కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాము. మహిళా సోదరుల గృహిణులకు ఇంటింటికి ఐదు వందల రూపాయల సిలిండర్ ఈరోజు మనము ఇస్తున్నాం. కాబట్టి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. తప్పకుండా చేవెళ్ళే పార్లమెంట్లో తప్పకుండా ఘన విజయం సాధిస్తాడు రంజిత్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఒక ఒకటే విషయం మీకు చెప్పదలుచుకున్నాను. గత ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో మేము ఓడిపోయినప్పటికీ కూడా ఈరోజు మేమందరం కూడా మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి రేవంత్ అన్న గారి నాయకత్వంలో తప్పకుండా రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి మా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కంకణబద్దులై ఉన్నారు. ఎందుకంటే మాకు ప్రత్యర్థి ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు లేరు. బీజేపీ పార్టీ అంటే చెప్పుకోదగిన లేదు. ఇక్కడ బీజేపీ పార్టీ మహేశ్వరం నియోజకవర్గాలు చేవెళ్ళ పార్లమెంట్ ఇక్కడ కూడా బీజేపీ లేదు. ఎక్కడక్కడ కొంచెం కొంచెం కనబడుతోంది బీజేపీ. మాకు అభ్యర్థి గట్టిగా ఎవరు లేరు. మాకు తప్పకుండా రంజిత్ రెడ్డి గారికి మంచి మెజారిటీ వస్తుందని చెప్తున్నాం ఈరోజు. మీకు తెలుసు, గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలు లేరు. మరో ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు లేకుండా నిన్న మొన్న వచ్చి ఓట్లాడడానికి వస్తుండు. అదే రంజిత్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పార్లమెంటు అభ్యర్థిగా ఉండి పార్టీలకు అతీతంగా ఏ ప్రజలు అయినా ఎవరు బడుగు బలైన వర్గులు అయినా వాళ్ళందరినీ ఆదుకునేవాడు, వాళ్ళకి ఏ పనున్నా చేసేవాడు, ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి రంజిత్ రెడ్డి గారు. అదే ఇలా కొండ విశ్వేశ్వరుడు గారి గురించి చెప్పదలుచుకుంటే కొండ విశ్వేశ్వరుడు ఎవరిని కూడా గుర్తుపట్టరు, వాళ్ళ కార్యకర్తలను నాయకులనే గుర్తుపట్టాడు సరిగ్గా. ఈరోజు బడుగు బలైన వర్గాలను గుర్తుపట్టే పరిస్థితులు ఆయన లేడు. కాబట్టి అందరూ కూడా ఈరోజు రంజిత్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిన్న మహేశ్వరంలో కేఎల్ఆర్ గారు లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపుగా ఐదు వేల మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ చేసినాం అక్కడ. ఎందుకంటే ఐదు వందల నలభై బూతులల్లా ఒక్కొక్క బూతుకు పది మంది వచ్చిర్రు, ఐదు వేల నాలుగు వందల మంది ఈరోజు నిన్న మేము మీటింగ్ చేసుకున్నాం. ఇక్కడ రంజిత్ రెడ్డి గారు.